మారు మనసు ద్వారా రక్షణ, రక్షణ ద్వారా పరలోక రాజ్యం. మారు మనసుకు అవసరమైన ప్రారంభ ఆవశ్యకత సువార్త ప్రకటన. ప్రకటించే సువార్తలో ఉండవలసిన అంశాలు సృష్టి కార్యము, మానవ పతనము, పాప ఫలాలు, పాప విమోచన కోసం మానవ ప్రయత్నాలు, దేవుని మహాప్రేమ, యేసు ప్రభు వారి రక్షణ కార్యాలను గత వీడియోల్లో చూచాము. ఈ వీడియోలో రక్షణ వలన వచ్చు ఆశీర్వాదాలను తెలుసుకోబోతూ ఉన్నాం. ఎవరైతే సువార్తను విశ్వసించి మారు మనసు పొంది పాప క్షమాపణ కోసం యేసు ప్రభువును వేడుకొని పాప క్షమాపణ పొంది బాప్తిస్మ అనుభవంలోనికి వస్తారో వారిలోనికి పరిశుద్ధాత్ముడు ప్రవేశిస్తాడు. ఫలితంగా వారు నూతన జన్మ లేదా ఆత్మ సంబంధమైన జన్మ లేదా రక్షణలోనికి వస్తారు. రక్షింపబడిన వారు పొందు ఆశీర్వాదాలు క్లుప్తంగా: 1, నరకము నుండి తప్పించబడి నిత్య జీవము మరియు పరలోక రాజ్య వారసులవుతారు. 2, దేవుని పిల్లలు అవుతారు. 3, దేవుని జీవ గ్రంథంలో పేరు లిఖించబడుతుంది. 4, పరిశుద్ధాత్మను పొందుకుంటారు. 5, దేవునితో సహవాసము పునరుద్ధరించబడుతుంది. 6, దేవుని ఆలయముగా మార్చబడతారు. దేవుడు వారిలో నివసిస్తాడు. 7, నూతన సృష్టిగా మార్చబడి నూతన జీవితం జీవిస్తారు. 8, చెప్పశక్యము కాని వరమైన యేసు ప్రభువును పొందుకొని చెప్పశక్యము కాని సంతోషముతో ఉంటారు. 9, పరిశుద్ధాత్మ నడిపింపు, శాంతి, సంతోషము, సమాధానముతో జీవిస్తారు. 10, సంఘము అంటే యేసు ప్రభువారి శరీరంలో చేర్చబడతారు. 11, ప్రతి ఒక్కరికి దేవుని సంఘములో బాధ్యతలు వస్తాయి. 12, పరలోక వారసత్వము, పరలోక పౌరసత్వంతో పాటు పరలోక స్వాస్థ్యము భద్రపరిచి ఉంటుంది. 13, ఈ లోకములో ఆత్మ సంబంధమైన ఫలము, ఆత్మ వరాలను కలిగి జీవిస్తారు. 14, ఈ లోక జీవిత యాత్రలో ఎదురయ్యే ప్రతికూలతలను ఆనందంగా స్వీకరిస్తూ నిరీక్షణ కలిగిన జీవితం కలిగి ఉంటారు. 15, ఎల్లప్పుడూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు కలిగి ఉండే అనుభవంలో దేవుని మహిమ కలిగి జీవించి రెండవ రాకడలో ఎత్తబడి దేవుని మహిమలో ప్రవేశించి నిత్యత్వము దేవునితో గడిపే అనుభవములో ఉంటారు. ఇంకా రక్షణ అనుభవము లేకపోయినట్లయితే ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మాట్లాడుచూ ఉన్నాడు. నేడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము, నేడే రక్షణ దినము. యేసు ప్రభు వారిని పశ్చాత్తాపముతో విశ్వసించండి, రక్షణకు వారసులు కండి. God bless you. Thank you.